ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి ఒక కీలకమైన ఆధారం CBI వాళ్ళకు దొరికింది. అయితే ఇప్పుడు ఈ బాధితురాలి తల్లిదండ్రులు ఎలాగైనా సరే నేరస్తులకి శిక్ష పడేలాగా విపరీతంగా ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలో వాళ్ళకి కొన్ని వీడియోలు ఆధారంగా దొరికాయి. సాధారణంగా ఇప్పటి వరకు చాలా వీడియోలు వాళ్ళకి ఆధారంగా దొరికాయి, కానీ ఎక్కడా కూడా ఈ యొక్క మరణానికి నేరుగా లింకప్ అయిన విషయం లేదు. కానీ ఇక్కడ విషయం ఏంటి అంటే, ఇప్పుడు నేరుగా ఈ అమ్మాయి అంటే బాధితురాలు చనిపోయే ఒకటిన్నర రోజు ముందు ఒక లైవ్ వీడియో ఒకటి తీసుకుంది ఫ్రెండ్స్. అయితే ఆ అమ్మాయి సాధారణంగా ఎక్కువగా చదువుకునే అమ్మాయి, ఎక్కువగా ఫోకస్ అనేది చదువు మీద పెడుతుంటుంది. కానీ ఆమె మీద ఎక్కువగా కక్ష కట్టిన ఈ దుర్మార్గులు 36 గంటల నుంచి 42 గంటల వర్క్ స్ట్రెస్ని పెట్టడం, ఆమె తయారు చేసిన ప్రతిదీ కూడా తప్పు అని చెప్పటం, ఇవన్నీ కూడా ఆ అమ్మాయిని చాలా మానసిక వేదనకు గురిచేశాయి. అందుకని ఆ అమ్మాయి ఒక వీడియో చేసింది. ఆ వీడియోలో ఏమని ఉంది అంటే, నేను రాత్రింబవళ్ళు ఎంతో కష్టపడుతున్నాను, అయితే నేను చాలా డీమోటివేట్ అవుతున్నాను, ఎందుకో తెలియని నిరాశ నాలో నిండుకుపోయి ఉంది. కానీ నేను వాటన్నిటినీ దాటుకుని ముందుకు వెళ్ళాలి అంటే, ఖచ్చితంగా నేను గోల్డ్ మెడల్ సాధించాలి అంటే నన్ను నేను ఎక్కువగా ఉత్సాహపరచుకోవాలి. హాస్పిటల్లో పరిస్థితులు గొప్పగా లేవు. ఎన్నో సందర్భాలలో నా ధైర్యం నన్ను కాపాడింది. నేను చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చాను, కానీ వాళ్ళు పెద్దగా శ్రద్ధ తీసుకోలేదు. కానీ నా మీద వాళ్ళు ఎక్స్ట్రా ఫోకస్ పెట్టినట్టు అనిపిస్తోంది అంటూ ఆమె చెప్పిన కొన్ని video clips, audio clips CBI వాళ్ళ డేటా రిట్రైవింగ్లో దొరికాయంట. అంటే ఆ అమ్మాయి ఏమనుకుంది అంటే, ఆ అమ్మాయి ఒక స్టేజ్లో చాలా డిప్రెషన్లోకి వెళ్ళింది. అంటే ఎక్కువగా వర్క్ స్ట్రెస్, చదువు మేనేజ్ చేయలేక అలిసిపోయి, అక్కడ హాస్పిటల్లో మెడికేషన్ విషయంలో తక్కువ నాణ్యత ఉన్న మెడిసిన్స్ విషయంలో కంప్లైంట్ ఇచ్చిన రిప్లై ఇవ్వకపోవటం, ఇవన్నీ కూడా ఆ అమ్మాయిని చాలా బాధకు గురి చేశాయి అనమాట. అందుకనే ఆ అమ్మాయి ఒక వీడియో తీసుకుని ఆ వీడియోలో ఆ అమ్మాయి తన గురించి తను చెప్పుకుని, లేదు నేను ఎలాగైనా ఉత్సాహపరుచుకుని ఎగ్జామ్స్కి బాగా ప్రిపేర్ అవ్వాలి అని చెప్పేసి ఆ అమ్మాయి ఒక వీడియో తీసుకుంది. దానిలో సందీప్ ఘోష్ గురించి, ఆ హాస్పిటల్ యాజమాన్యం గురించి కూడా చెప్పినట్టు వార్తలు వస్తున్నాయి. ఒకవేళ కనుక అది గనక ఆ పై అధికారులకి ఆ అమ్మాయి లైవ్ వీడియో పంపించినా, లేదా ఆ లైవ్ వీడియోలో ఇంకేమైనా సాక్ష్యాలు ఉన్నా కూడా చాలా ఉపయోగపడుతుంది CBI వాళ్ళకి.